ఇండస్ట్రీస్ కూడా అంటే వీళ్ళు ఆల్రెడీ కూడా వీళ్ళే షార్ట్ సర్క్యూట్ చేయించుకుని కూడా పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేశారు అని కూడా ఆరోపణలు ఉన్నాయి సార్ ఈ కంపెనీ మీద కూడా. వంశీ గారు,
ఎవరి మీద
ఈ లలిత ఇండస్ట్రీస్ సంబంధించి.
అంటే జనరల్గా అలా చేసి ఉండకపోవచ్చేమో, బట్ ఏం లేదు, ఒకసారి ఒక విమర్శ వచ్చిన తర్వాత దానికి పది విమర్శలు రావటం అనేది సహజంగా జరిగిద్ది.
యా,
వాళ్ళైతే మంచిగా వ్యాపారం చేశారు, వాళ్ళ కుటుంబం వాళ్ళు కొంత జాగ్రత్తగానే ఉంటారు. బట్ కాకపోతే ఏంటంటే కొంచెము హైలీ ఇన్ఫ్లుయెన్స్ అంతే కదా.
అవునండి,
ఇప్పుడు ఎలక్షన్స్లో మరి అంత డబ్బులు డ్రా చేసి వాళ్ళే డబ్బులు డిస్ట్రిబ్యూషన్ చేశారంటే చిన్న విషయం కాదు కదా.
యా,
మరి అది వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగమే కదా.
అవును సార్,
సరే, రాజకీయ వ్యాపారస్తులకి రాజకీయ పార్టీలకు కొంచెం దూరంగా ఉండటం మంచిది. లేదు అని ఇలా అతుక్కొని ఉంటే ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇంకొక నాలుగు విమర్శలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సరే, వాళ్ళు వ్యాపార పరంగా అయితే వాళ్ళు సక్సెస్ఫుల్గా వ్యాపారం చేశారు, బాగానే కష్టపడ్డారు, బాగానే ఇదయ్యారు.
యా,
కాకపోతే ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్సులు కడితే ఈ పరిస్థితి ఉండేది కదా. ట్యాక్సులు కట్టడానికి వచ్చేటప్పటికి బాధేస్తుంది. అందుకని ట్యాక్సులు కట్టకుండా ఎగ్గొట్టి ఈ రకంగా క్యాష్ని డైవర్ట్ చేసి ఆస్తులు కొనుక్కోవటం, వాటన్నిటిని ఇట్లా చేయటం, వీటన్నిటి మీద ఈ ఎప్పటికప్పుడు కట్టాల్సిందే కదా.
కావాల్సిందే.
మరి IT వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేశారు.
సురేష్ గారు వచ్చారు సార్. యా
రైట్ రాజు గారు, బ్రేక్ తీసుకుంటారా? Small break.
Sir, Suresh గారు ఉన్నారు సార్.
ఓకే సురేష్ గారు,
వంశీ గారు వంశీ గారు
ఏంటండి కొత్త అప్డేట్స్ ఏంటి?
వంశీ గారు ఆ స్టెల్లా షిప్ మీకు తెలుసు, మనకి పవన్ కళ్యాణ్ గారు గత నెల ఇరవై తొమ్మిదో తేదీన వెళ్ళటం, దానికి సంబంధించి షిప్ను సీజ్ చేయమన్నారు. ఇప్పుడు దాని మీద అప్పుడు ఆ రోజుకి కేవలం ఆరు వందల నలభై టన్నులు మాత్రం ఉన్నట్టుగా గుర్తించారు. కానీ ఇప్పుడు పదమూడు వందల ఇరవై టన్నులు ఉన్నట్టుగా గుర్తించారు. అది కూడా అధికారులు పన్నెండు బృందాలుగా ఏర్పడి దాని మీద చేసిన దాని మీద అధికారికంగా గుర్తించారు. సత్యం బాలాజీ మనకి వీళ్ళకి రైస్ ఇండస్ట్రీస్ మీకు తెలుసు సిట్ ఏర్పాటు చేశారు వంశీ గారు. రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసిన దాంట్లో పదమూడు ఎఫ్ఐఆర్ నమోదైనవి కూడా ఇప్పించారు. అందులో ఈ సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ కూడా అందులో కూడా ఒక ఎఫ్ఐఆర్ ఉంది. ఆల్రెడీ పోర్టు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ బియ్యమే ఈ బియ్యం. ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే వంశీ గారు, కలెక్టర్ గారు చెప్పిన దాంట్లో దాంట్లో ఏంటంటే ఇక్కడ ఏంటి పీడిఎస్ రైస్ దారి మళ్లింపు అనేది జరగకుండా చూడాలి. ఎందుకంటే ఏడాదికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న, పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న నేపథ్యంలో అయితే ఈ రేట్స్ వల్ల ఏదో మనకి ఎగుమతులు తగ్గాయి అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే యాంకరేజ్ పోర్టులో ఎట్ ఎనీ టైం పదకొండు షిప్పులు ఉంటున్నాయంట. గతంలో ఎన్ని ఉన్నాయో అన్ని షిప్పులు ఉన్నాయంట. ఇప్పుడు రోజుకి ఎన్ని, గతంలో ఎన్ని లారీలు వచ్చాయో ఇప్పుడు అన్ని లారీలు. బియ్యం ఎక్కడ కూడా అంటే ఈ దీనివల్ల ఇంకా మనకు అనధికారికంగా పీడిఎస్ రైస్ మళ్లింపునే ఇక్కడ మనకి కంట్రోల్ చేయడానికి ఈ ప్రయత్నం తప్ప, రెండు ఇప్పుడు ఏదో అదనంగా చెక్ పోస్టులు ఏర్పాటు జరిగింది తప్ప అక్కడ షిప్పులు అంటే ఎగుమతి అనేది ఎక్కడ కూడా తగ్గలేదు వంశీ గారు. అందులో కీలకమైన పాయింట్ అంటే ఆయన చెప్పిన దాంట్లో అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ పదమూడు వందల ఇరవై టన్నులు అనేది స్టెల్లా షిప్ నుంచి దాన్ని డౌన్లోడ్ చే అంటే మనకి దిగు అంటే పోర్ట్ నుంచి షిప్ నుంచి బయటికి తీసుకొచ్చి తర్వాత ఇక ఆ షిప్ వెళ్ళటానికి దానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వీళ్ళు మొత్తం మీద నాలుగు వేల టన్నుల్లో పదమూడు వందల ఇరవై టన్నులు ఇందులో పీడిఎస్ రైస్ గుర్తించారంటే చాలా కీలకమైనది. అందుకని ఈ బియ్యం ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ గోదాం నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి కొన్నారో సత్యం బాలాజీ నుంచి ఇన్ఫర్మేషన్ ట్రేస్ అవుట్ చేయడం అనేది ఇప్పుడు జరుగుతుంది.
Okay.
అందుకే Nadendla Manohar గారు ఒక మాట చెప్పారు వంశీ గారు, మొత్తం గోడ గోడాములు కూడా చెక్ చేసి అందులో వెరిఫై చేస్తా ఉన్నారు వంశీ గారు.
right okay right
వంశీ గారు, ఇందులో ఈ యొక్క పీడిఎస్ రైస్ గురించి అండి Telangana మండలిలో కూడా దీని మీద డిస్కషన్ జరిగిందండి.
okay right Suresh గారు, right, thank you.
గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి విషయంలో Telangana నుంచే రేషన్ బియ్యం కాకినాడ పోర్టుకి వెళ్తుందని గుత్తా సుఖేందర్ రెడ్డి గారు చెప్పడం, దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అవును నిజమే అని చెప్పని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినట్టు తెలుస్తుంది సార్.
ఓ అంటే రాజుగారు ఎట్లా ఉంటుందంటే ఇవన్నీ కూడా ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత అందరూ మాట్లాడతారు.
Yeah
దీనిపైన మనం దా సుమారుగా మూడు నెలల పాటు యుద్ధం చేసాం. కాకినాడ వెళ్ళాం, పోర్టుకు వెళ్ళాం, ఫైట్ చేసాం, ఇక్కడికి వచ్చి ఫైట్ చేసాం. దాని మీద అనేక అనేక మంది బెదిరింపులకు పాల్పడ్డారు, అనేక రకాలైన ఇష్యూస్ చేశారు, కేసులు పెడతామన్నారు. ఇట్లాంటివి చాలా అయిన తర్వాత ఇప్పుడు దీని మీద ఒక ఒక ఫైనల్ కంక్లూషన్కి వస్తూ ఉంది. కానీ ఇంకా జరగాల్సిందైతే చాలా ఉంది రాజుగారు. ఇప్పుడు వరకు జరిగిందైతే గోరంతే, జరగాల్సింది కొండంతుంది. దీన్ని Telangana అనే కాదు, ఒడిస్సా నుంచి కూడా ఇక్కడికే వస్తుంది. ఇక్కడ అవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవటానికి ఏదైనా ఎక్స్పోర్ట్ అయ్యేటప్పుడు పోర్ట్స్ని బేస్ చేసుకుని జరుగుతుంది. అది కాకినాడ యాంకరేజ్ పోర్ట్ అనేటువంటిది వీటన్నిటికీ సులభ, వాళ్ళందరికీ సౌఖ్యంగా ఉంటుంది, కాస్ట్ కూడా తగ్గుతుంది. అందుకని వాళ్ళందరూ అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయడానికి ఇష్టపడుతుంటారు.
yes sir.
సరే, ఈ చూద్దాం రాజుగారు, ఇంకా చాలా టైం ఉంది, దీంట్లో చాలా అంశాలు, చాలామంది యొక్క చరిత్ర తీయొచ్చు.
మధు ఉన్నారు sir. Yeah yeah
అసలు మీకు Telangana కు సంబంధించి మిల్స్, Telangana లో ఉన్నటువంటి రైస్ మిల్స్ Kakinada నుంచి ఎక్స్పోర్ట్ చేసినటువంటి బియ్యం పైన అక్కడ వాళ్ళు అక్కడ కొన్నటువంటి ధాన్యము వీటన్నిటిపైన సిట్ కాదు సిబిఐ విచారణ జరగాల్సిన అవసరం ఉంది.
yeah yeah
అదొక పెద్ద స్కామ్ ఉంది. అది ఎంత పెద్ద స్కామ్ అంటే మనం ఊహించినటువంటి scam. Telangana rice millers Nalgonda సెంట్రిక్గా జరిగినటువంటి అంశం పైన మరొక రెండు రోజుల్లో దాని మీద ఒక ఒక
yeah yeah
అసలు జరిగింది ఏంటి అనేది కూడా మనం చూద్దాం రాజుగారు.
yeah అవును.
చాలా పెద్ద సబ్జెక్ట్ అది. కొన్ని వేల కోట్ల రూపాయలు ఎలా దోచారనేది కూడా చెప్పొచ్చు, చెప్దాం అది కూడా.